Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని నా వంతుగా ఒక లైఫ్ కోచ్గా, గురువుగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మనం ఇక్కడ ఈ భూమి మీద అనేక మంది అనేక రకాల సమస్యల గురించి ప్రతిరోజు ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా మంది ప్రతి వారం అనేక రకాలుగా వాళ్ళకున్న సమస్యల్ని కింద మనకి ఆ వాట్సాప్ లో కానీ ఈ వీడియోస్ కింద కానీ చాలా మంది అడుగుతూ ఉంటారు కొన్ని క్వశ్చన్స్. వాటిలో చాలా మంది అడిగినవి తీసుకుని మీకు సమస్యలకి సమాధానం ఇవ్వటం జరుగుతుంది. అయితే ఏ సమస్యకైనా సమస్య ఉంది అని టెన్షన్ పడితే ఆ టెన్షన్ విశ్వంలోకి వెళ్ళి అది కోరుకున్నట్టుగా దానికి బలం చేకూరుతుంది. This is the first point, గుర్తుపెట్టుకోండి. అది ఎంత తీవ్రమైనదైనా సరే మీరు టెన్షన్ పడితే, ఆందోళన పడితే అది కోరుకుంటున్నారని ఆ టెన్షన్ రెట్టింపు ఇస్తుంది, వందల రెట్లు వస్తుంది. అయితే మరి దానికి పరిష్కారం ఏంటి? వద్దనే కొలిది ఒకే సమస్య పదే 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 వస్తుంది. ఆ మీరేం చేయాలి? వెంటనే దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఓకే, ఇది నాకెందుకు వస్తుందో దీన్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, దీనికి నేను సరెండర్ అవుతున్నాను, thank you universe, దీన్ని నేను అంగీకరిస్తున్నాను, నాకు ఎప్పుడు విశ్వం మంచిగా చేస్తుంది, అనంత విశ్వశక్తి నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది, నా కోసం ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను, ఈ ప్రకృతిని, పంచభూతాలని, డబ్బుని, సంపదని, సమస్తాన్ని చైతన్యపరచి నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తుంది, thank you universe అని ఈ వాక్యాన్ని మళ్ళీ మళ్ళీ నైట్ నిద్రపోయేదాకా నూట ఎనిమిది సార్లు మననం చేయండి. ఆ సమస్య పరిష్కారం అవుతుంది. అలా ఎలా పరిష్కారం అవుతుందో ఒక ఒకరి జీవితంలో రీసెంట్ గా జరిగింది, అది చెప్తాను. ఒక ఫ్యామిలీ చాలా చక్కగా సాగిపోతుంది. ఆయన గవర్నమెంట్ లో హై హై రేంజ్ లో ఆఫీసర్. అనుకోకుండా సడన్ గా ఆయన ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. తను ఒంటరి అయిపోయింది. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. ఏం చేయాలో అప్పటి వరకు మొత్తం ఆయనే చూసుకున్నారు. నేను ఎక్కువగా బయటికి వెళ్ళలేదు, బయట ప్రపంచంలో సమస్యల గురించి కూడా తెలియదు, అలా జరుగుతా వస్తుంది. అటు పేరెంట్స్ నుంచి కానీ ఇటు అత్త మామ దగ్గర నుంచి కానీ సపోర్ట్ లేదు. సడన్ గా రోడ్డు మీదకి వచ్చేసినట్లు అయిపోయింది. సో తనకేం చేయాలో అర్థం కాక మదన పడిపోతూ ఉంటే తను రాత్రి నిద్రపోయేటప్పుడు అనుకునేది, ఏదో ఒక శక్తి నన్ను ఈ సమస్య నుంచి బయటపడేస్తుంది, ఒక గొప్ప శక్తి ఉందని నేను నమ్ముతున్నాను, నాకు దారి చూపిస్తుంది అంటూ హృదయం మీద అట్లా చేపెట్టుకుంటూ దారి చూపిస్తుంది నాకు అంటూ పదే పదే ఒక శక్తి ఉంది నాకు దారి చూపిస్తుంది అనుకుంటూ నిద్రపోయేది. సో అనుకోకుండా యూట్యూబ్ లో ఆ law of attraction, Suresh law of attraction YouTube ఛానల్లో అనుకోకుండా తనకు అదే యూట్యూబ్ ఛానల్ కనిపిస్తూ అదే వీడియోలు కనిపిస్తున్నాయి. కింద నెంబరు పదే పదే బ్లింక్ అవుతుందంట ఆమెకు తెలియకుండా. సార్ ఈ నెంబర్ ఎందుకు నాకు కనిపిస్తుంది, నేను ఒక శక్తి ఉందని చెప్పాను, నాకు దారి చూపిస్తుందని చెప్పాను, అప్పటి నుంచి ఈ నెంబర్ నాకు కనిపిస్తుంది, ఈ వీడియోసే కనిపిస్తున్నాయి అని చెప్పేసి తను భయం భయంగా కాల్ చేసింది. సార్ నాకు ఒక చిన్న ప్రశ్న ఉంది అని అడిగితే ఏంటని అడిగినప్పుడు చెప్పింది. సో మనం ఒక సలహా ఇవ్వటం జరిగింది. ఒక శక్తి ఉందని నువ్వు నమ్మినప్పుడు ఆ శక్తి మార్గం చూపిస్తుందని కూడా నమ్ము. ఆ మార్గం చూపించమని ఎలా అడగాలి? నాకు ప్రస్తుతం ఉండటానికి, తినటానికి డబ్బు, సంపద, సంపూర్ణ ఆరోగ్యం అన్ని ఇచ్చావు, thank you universe, thank you God అని నూట ఎనిమిది సార్లు ఎర్లీ మార్నింగ్ నుంచి రాత్రి దాకా అనేక సార్లు పూర్తి విశ్వాసంతో అభద్ర భావాన్ని తీసేసి, భయాన్ని తీసేసి, ప్లెజెంట్ గా నమ్మకంతో ప్రజెంట్ టెన్స్ లో చెప్పమని చెప్పడం జరిగింది. అలా హీలింగ్ చేసి ఇవ్వటం జరిగింది. అలా చేస్తూ చేస్తూ ఉండగా పదిహేను రోజులకి ఒక ధనవంతులు ఆమె మార్కెట్కి వెళ్తూ ఉంటే తన దగ్గర ఐదు వందల నోటు ఒక్కటి మాత్రమే ఉంది. అది తీసుకుని తన ఇంట్లో పిల్లలకి తనకు కావాల్సిన వాటిని తీసుకురావడానికి వెళ్తున్నప్పుడు ఆమె ముందు ఒక ఖరీదైన కారు ఆగింది. అందులోంచి ఒక పెద్ద ఆయన దిగాడు. ఎందుకంటే ఎప్పుడో వాళ్ళ హస్బెండ్ తెలుసు. అలా ఆగి తన కారులో ఎక్కించుకుని ఒక వన్ ఇయర్ సరిపడా ఆ పర్చేస్ చేసే సరుకులు కానీ అన్ని ఇచ్చి, ఒక ఇంటిని కూడా ఇచ్చి, తనకి చాలా ఆస్తులు ఉన్నాయి కాబట్టి ఆ కంపెనీలో ఒక మంచి పోస్ట్ ఇచ్చి ఆమె లైఫ్ నిలబెట్టడం జరిగింది. ఎలా జరిగింది? విశ్వశక్తిని అడగటం ద్వారా, పూర్తి విశ్వాసంతో ప్రజెంట్ టెన్స్ లో అడగటం ద్వారా జరిగింది. ఇది నమ్మితేనే జరుగుద్ది, నమ్మకం లేకపోతే జరగదు. ఇక్కడ చాలా మంది లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా, ఇది సైన్స్ ప్రకారం నడుస్తుందని తెలియకపోవటం ద్వారా, ఒక ఆల్బర్ట్ ఐన్స్టీన్ అద్భుతాలు సాధించిన సంగతి వాళ్ళకి తెలియదు. ఒక Nikola Tesla three six nine technique ఉపయోగించుకుని, ఇది లైవ్ లో ప్రపంచంలో జరిగిన సత్యాలు ఇందులో దాచిపెట్టేది ఒక కథ చెప్పడం కాదు. హీరో రామ్ చరణ్, చిరంజీవి గారి అబ్బాయి హీరో రామ్ చరణ్ రీసెంట్ గా ఒక పెద్ద సభలో మైక్ పట్టుకుని లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుందని చెప్పారు. వారికి ఏం అవసరం అబద్ధాలు చెప్పడం? ఒక Rhonda Byrne, the secret cinema తీసినటువంటి ఆవిడ, సీక్రెట్ సీక్రెట్ బుక్ రాసినటువంటి ఆమె. ఇది ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల కాపీలు అమ్ముడైపోయాయి. తను బతికే ఉంది ఇప్పటికి, ఒక సీక్రెట్ సినిమా తీసింది. అలాగే హాలీవుడ్ యాక్టర్ ఆర్నాల్డ్, చెప్పులు కుట్టుకున్న అబ్రహాం లింకన్, మన ఇండియాలో ప్రముఖ పారిశ్రామికవేత్త జిఎం రావు గారు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టినాడు ఢిల్లీలో, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టారు హైదరాబాద్ లో. లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారానే నేర్చుకున్న తర్వాతనే ఒక సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, చాలా మంది బాలీవుడ్ యాక్టర్స్, బిజినెస్ మెన్స్ అనేక మంది మన క్లాసులు జాయిన్ అయిన తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాయి, అనారోగ్యాలు నయమయ్యాయి, ఆర్థిక పరిస్థితులు అప్పులు తీరే, చాలా మంది జీవితాల్లో వెలుగులు వచ్చాయి. వాళ్ళంతా పదే పదే చూస్తూ ఉంటారు. అంటే ఇది నిరూపితమైన subject. The science of getting book అని రాసిన వాలెస్ డి బాటిల్ అమెరికాలో తన మీదే ప్రయోగం చేసుకుని వందేళ్ల క్రితమే ఇది ఎలా పనిచేస్తుందో నిరూపించి బుక్ రాయటం జరిగింది. అలా చాలా మంది ఉన్నారు, అనేక ఇంటర్నేషనల్ గురువులు ఉన్నారు. ఇదంతా లైవ్ లో, పుస్తకాల్లో, సైంటిస్టుల రూపంలో మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. దీన్ని కొంతమంది జీర్ణించుకోలేరు. ఎందుకని? వాళ్ళు ఎప్పుడు నెగిటివ్నే చూస్తారు. ఏ చిన్న మచ్చ దొరుకుతుందా వెతుకుదాము. ఏ వ్యక్తిలో గుడ్ క్వాలిటీస్ చూడరు వాళ్ళు, లోపాలు వెతుకుతూ ఉంటారు, మచ్చలు వెతుకుతూ ఉంటారు. వాళ్ళ పని ఏంటి? చెడు శక్తులు చాలా లక్షల్లో పెరిగిపోవటం ద్వారా వాళ్ళల్లో పాజిటివ్ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఎక్కడ ప్రాబ్లం ఉందా దాన్ని వెతుకు, చిన్న మచ్చ దొరుకుద్దేమో భూతద్దంలో సెవెంటీ ఎంఎం స్క్రీన్స్ పెట్టుకుని భూతద్దాలు వెతుకుతూ ఉంటారు, లోపాలు వెతకటం. కొన్ని కోటీశ్వర్లు అవ్వాలి, లైఫ్ మారాలి, మార్గం చెప్పమంటే దానికి ఆన్సర్ వాళ్ళ దగ్గర ఉండదు. ఎలా చెడగొట్టాలి, పాజిటివ్ వైపు వెళ్ళనీయకుండా ఎలా వెనక్కలాగాలని అనేక డేక డేక కన్నుతో చెడు శక్తులు ఆ నెగిటివ్తో నింపబడినటువంటి వ్యక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. ఎలాంటి బ్యాడ్ కామెంట్ పెడదాం, ఎవరిని ఆ పాజిటివ్ లోకి వెళ్లకుండా లాగుదాము, కొంతమంది అలాంటి పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అసలు లెక్కే చేయకూడదు, పట్టించుకునే పట్టించుకోకూడదు వాళ్ళు. ఎందుకంటే నెగిటివ్ బురద మురికి వాసనే వస్తుంది, సువాసన రాదు. అది ఎంత చేసినా పైన ఆ సెంట్ పెర్ఫ్యూమ్ బాటిల్ బాటిల్ జల్లేసినా కొద్దిసేపు తర్వాత మళ్ళీ అది మురికి వాసనే వస్తుంది. కాబట్టి ఆ మురికిని దూరంగా ఉండాలి. మనం లైఫ్ మారటానికి పాజిటివ్ గా ఉండాలి. భగవద్గీతలో లా ఆఫ్ అట్రాక్షన్ తీసుకోవటం జరిగింది. యద్భావం తద్భవతి. భగవద్గీత అనేది తప్పు అంటారు వాళ్ళు. నెగిటివ్ తో ఉన్న వాళ్ళకి ఏది చూసినా అబద్ధంగానే కనిపిస్తుంది. ఒక బైబిల్ ఆస్క్ బిలీవ్ రిసీవ్, నమ్మండి పొందండి అని ఉంది. అట్లాగే ఖురాన్లో కృతజ్ఞతల వల్ల మీరు అన్ని సాధిస్తారు, కృతజ్ఞతలు చెప్పకపోతే మిమ్మల్ని శిక్షిస్తానని ఉంది. ప్రతి గ్రంథం, ఈ గ్రంథాలు ఎన్నో వేల సంవత్సరాల క్రితం రాయబడిన గ్రంథాల్లో లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది.
ఏదో కల్పితం కథలాడటం కాదు. అన్ని లా ఆఫ్ అట్రాక్షన్ లో ఆ పవిత్రమైన గ్రంథాల్లోని వాక్యాలు తీసుకొని సైన్స్ పరంగా ప్రయోగాలు చేసి, ఈ భూమి అనే గ్రహం ఉంది, సూర్యుడు అనే గ్రహం ఉంది, చంద్రుడు అనే గ్రహం ఉంది, కుజుడు, ఎన్ని గ్రహాలు ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి, కోట్ల గ్రహాలు, ఇవన్నీ తీసుకుని సైన్స్ ప్రకారం అది నిరూపితమైనటువంటి ఏది ఎలా పనిచేస్తుందో, మన మైండ్ ఎలా పనిచేస్తుందో, మనకు అనారోగ్యం ఎందుకు వస్తుంది, ప్రయోగాలు చేసిన సబ్జెక్ట్ అన్నమాట ఇది. అందుకని నమ్మని అన్న వాడిని మనం క్వశ్చన్ చేసి బలవంతంగా ఇది ఎవరికి చెప్పకూడదు. వాళ్ళకి యోగ్యత ఉంటే, అర్హత ఉంటే, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉంటేనే అది పొందగలుగుతారు. అదర్వైజ్ ఎవరిని బలవంతంగా ఈ సబ్జెక్ట్ నేర్చుకోమని మనం ఎవరికి చెప్పం. ఎవరికైతే వాంటింగ్ ఉందో వాళ్ళు మాత్రమే కలుస్తారు, నచ్చితేనే చూస్తారు. ఇది ఎవరికి బలవంతంగా రుద్దేది కాదు. వాళ్ళకి కావాలని ఉంటే, లైఫ్ మారాలంటే, ఆల్రెడీ చరిత్ర తెలుసుకుంటే, లా ఆఫ్ అట్రాక్షన్ చరిత్ర తెలుసుకుంటే అది అర్థమవుతుంది. ఈ గొప్ప గొప్ప వాళ్ళంతా ఇది ఉపయోగించుకుని ఎలా మారారు? యూనివర్స్ డైరెక్ట్ గా ఎవరి దగ్గరికి రాదు, జ్ఞానుల్ని, మహానుభావుల్ని ఎన్నుకుంటుంది, తద్వారా ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది. ఒక దైవశక్తి ఉన్న మాట ఎంత వాస్తవమో ఒక చెడు శక్తి ఉన్న మాట కూడా అంతే వాస్తవం. చెడు శక్తి తన పని చెడ్డగా తయారు చేయటం, వ్యక్తుల్ని నాశనం చేయటం, ఆ పని చేస్తూ ఉంటుంది. పాజిటివ్ శక్తిని ఏదో ఒక రకంగా అడ్డుకుని ఆ పాజిటివ్ వైపు వెళ్ళనీయకుండా వీళ్ళ మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. వాళ్ళ తప్పు కూడా కాదు. ఇప్పుడు విమర్శించారంటే నిజంగా వాళ్ళకి తెలియక విమర్శిస్తారు. నిజంగా వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ అనే జ్ఞానాన్ని, ఆ ప్రపంచ జ్ఞానాన్ని ఎంతమంది బాగుపడ్డారో, అసలు చరిత్ర ఏం చెప్తుందో అనేది తెలిస్తే వాళ్ళు విమర్శించరు. తెలియకుండా ఈ చెడు శక్తులు వాళ్ళని కూడా బాగుపడనీయకుండా అడ్డుకుంటా ఉంటాయి. వాళ్ళ తప్పు కూడా ఏముండదు అంటే కావాలని వాళ్ళు చేయరు. ఈ చెడ్డ శక్తులు పాజిటివ్ వైపు వెళ్లకుండా వాళ్ళని పట్టి పీడిస్తూ ఉంటాయి. వాళ్ళకి నిజంగా ఇలా విమర్శించాలి అనే ధ్యాస కూడా ఉండదు. ఇవేం చేస్తాయి అంటే నెగిటివ్ శక్తులు ఆ పాజిటివ్ లోకి ఎక్కడ వెళ్ళిపోతాడో వెళ్ళిపోతుందో వెళ్ళనీయకుండా ఎప్పుడు డిప్రెషన్, బాధల్లో, కోపంలో, గొడవల్లో ఉండేలాగా, దాని ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి గొడవలు చేసేలాగా ఆ మైండ్ ని అలా డిస్టర్బ్ చేసేస్తా ఉంటాయి అనమాట. అందువల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళకి నిజం తెలిస్తే, వాస్తవాలు తెలిసి, ఈ వందేళ్ల క్రితం రాయబడిన అనేక బుక్స్ లో అనేక మంది జనాలు ఎంతమంది ఉన్నారో, కొన్ని కోట్ల మంది ఎలా బాగుపడ్డారో ఆ రియాలిటీలోకి వెళ్ళి వాస్తవాలు తెలుసుకున్నప్పుడు వాళ్ళు విమర్శించరు. వాస్తవాలు తెలియదు వాళ్ళకి. తెలియకుండా ఇవేం చేస్తే అడ్డుకుంటా ఉంటాయి. ఆ లైఫ్ మారిపోతే ఇవి వదిలిపెట్టి అతనిలోంచి ఆమెలోంచి వెళ్ళిపోవాలి కదా. తిష్ట వేసుకుని అతని జీవితాన్ని, ఆమె జీవితాన్ని నాశనం చేయటానికి పాజిటివ్ వైపు అడుగులు వేయనీయకుండా విమర్శల వైపు, అడ్డంకులు సృష్టించే వైపు, మైండ్ ని ఖరాబ్ చేసేసే వైపు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఓకే డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతమంది అడిగారో కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తాం. అయితే మీకు కూడా ఈ ప్రశ్నలు ఉండే ఉంటాయి, ఎవరికో ఒకరికి వాళ్ళకి ఉపయోగపడతాయి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కొండేటి శ్రీకాంత్ గారు అనకాపల్లి నుంచి, సార్ అసలు దేవుడు ఉన్నాడా?
మరి యూనివర్స్ అంటే ఎవరు, దేవుడు అంటే ఎవరు? కొంతమంది దేవుడిని నమ్మరు, కొంతమంది పూజలే చేయరు, కానీ వాళ్ళు కోటీశ్వర్లు అవుతున్నారు. మరి ఇది ఎలా సాధ్యం? దేవుణ్ణి నేను దాదాపు పన్నెండేళ్ల నుంచి పూజిస్తున్నాను. నేను కేరళ వెళ్ళాను, అయ్యప్ప స్వామి దేవాలయానికి, తిరుపతి వెళ్ళాను, చాలా గుళ్ళు తిరిగాను, తర్వాత అరుణాచలం వెళ్ళాను. చాలా లిస్ట్ చెప్తున్నారు వీణ. పన్నెండేళ్ల పట్టి నేను పూజలు చేస్తూనే ఉన్నాను, కానీ నాకేం జరగలేదు, ఉన్న ఆస్తులన్నీ కరిగిపోయాయి. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుందంటే అధికంగా పూజలు చేయొద్దు, వ్యసనం కింద తీసుకుంటుంది యూనివర్స్ అంటున్నారు. మరి నేను చేసిన తప్పేంటి, ఇది వ్యసనం కింద తీసుకుందా యూనివర్స్ నన్ను అని మీరు అడుగుతున్నారు. ఓకేనండి. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతం తెలుగులో. అట్రాక్షన్ మీన్స్ ఆకర్షణ. మనం ఏ పని అదే పనిగా చేస్తామో అది నచ్చింది అనుకుని దానికి బానిసం చేసేస్తుంది అనమాట యూనివర్స్, అదే చేసేలాగా. ఇక్కడ జరిగింది అదే. అంటే దేవుడు లేడని ఇక్కడ ఎవరు చెప్పట్లేదు, దేవుడు ఉన్నాడు. స్పిరిచువల్ ప్రకారం గాడ్ అంటాం, సైన్స్ ప్రకారం యూనివర్స్ అంటాం. మీరు ఏ పేరైనా పెట్టుకోవచ్చు, ఏ దేవుడినైనా మీకు నచ్చిన దేవుణ్ణి యూనివర్స్ అనుకోండి. అనుకుని నాకు అన్ని ఇచ్చావు, thank you God అని కృతజ్ఞతలు చెప్పాలి. ఒక బిల్ గేట్ చూడండి, ఒక వారెన్ బఫెట్ చూడండి, ఒక అమెజాన్ అత జూబర్గ్ చూడండి, వీళ్ళు అదే పనిగా పూజలు చేయరు. కానీ ప్రపంచ కుబేరులుగా ఎలా ఉన్నారు పూజలు చేయకుండా? Thank you చెప్తారు. దేవుడు లేడని చెప్పరు వాడు. అన్నీ నువ్వే, thank you, నాకు అన్నీ ఇచ్చావు, ఇంత పెద్ద ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా, ఇన్ని లక్షల మంది కుటుంబాలు నేను బా నేను పోషించేలాగా నాకు ఎంతో నువ్వు సహాయం చేసావు, ఆశీర్వదించావు, నీకు నా కృతజ్ఞతలు అంటారు. గంటలు గంటలు పూజలు చేయటం ఇవన్నీ చేయరు వాడు. కానీ డబ్బు రావటం ఆగట్లేదు. ఇక్కడ మనం ఏంటంటాం, చాలా మంది పూజలు చేస్తేనే అదే అదే పనిగా చేస్తే దేవుడే ఇస్తాడని అంటారు. కానీ ఎవరు ఏ పని చేయాలో ఆ పని చేయాలి. పూజారులు, చర్చి ప్రీస్టులు, మసీదులో ఉన్నటువంటి ప్రవక్తలు, ఈ గొప్ప గొప్ప వాళ్ళంతా ఆ పనుల కోసం ఎన్నుకోబడ్డారు. సపోజ్ మీరున్నారు, ఒక కంపెనీ పెట్టారు. ఆ కంపెనీ చైర్మన్ గా ఆ కంపెనీకి వెళ్లకుండా గుళ్ళు చుట్టూ తిరుగుతున్నారు అనుకోండి, ఈ కంపెనీ దివాళా తీసింది. మీరు ఏది కోరుకుంటున్నారు? పూజలు కోరుకుంటున్నారు. అదే పనిగా ఇది నచ్చిందా అనుకుని అదంతా కొలాప్స్ చేసేసి ఈ గుళ్ళు చుట్టూ తిరిగేలాగా వ్యసనం కింద మార్చేస్తుంది. అంటే ఎవరి పాత్ర వాళ్ళు పోషించాలి. సేవకుడు సేవకురాలుగా ఉండాలనుకున్నవాడు సేవ చేయాలి. ధనవంతుడుగా ఒక కంపెనీ చైర్మన్ గా మరో కంపెనీ పెట్టి మరింత మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఆ స్టేజ్ లో ఉండాలి. ఎప్పుడు పూజ చేయాలో ఆ కొద్దిసేపు పూజ చేయాలి, thank you God అనుకోవాలి. ఆ సేవ ఎలా చేయాలి? బిల్గేట్ అనే వాళ్ళు టెన్ పర్సెంట్ గురువుల ద్వారా దానం చేస్తూ ఉంటారు. ఏ ఏ రో ఏ సంవత్సరం కూడా వాళ్ళకి లాస్ రాలేదు. ఆ చేసినటువంటి దానాన్ని ఎక్కడా ప్రకటించరు, కనీసం చూపించను కూడా ఫోటో కూడా ఉండదు.
ఆ గుప్త దానం చేయడం ద్వారానే ఈ ఈ సంవత్సరం వరకు ఆ మైక్రోసాఫ్ట్ అధినేత ఎక్కడ లాస్ రాలేదు, వేరే ఎవరికి కూడా. అంటే వాళ్ళు యూనివర్స్ నియమాలు పాటిస్తారు. ఇక్కడ అధికంగా పూజలు మీరు చేస్తున్నారు అన్నారు, పన్నెండేళ్ళు అవుతుందన్నారు. మరి పన్నెండేళ్ల నుంచి మీకు ఏమి జరగకపోగా ఉన్నదంతా కోల్పోతున్నప్పుడు ఒక క్షణమైన మీరు ఆలోచించారా? దీన్ని బట్టి మీరు ఆలోచించండి. నెక్స్ట్ పార్వతి గారు, సార్ నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాను, నేను ఒక స్టిచ్చింగ్ చేస్తున్నాను, అందుకితం ఒక అతను నేను నచ్చానని చెప్పి వెంటపడి కొన్నాళ్ళు నాతో ఉండి ఇప్పుడు నా నేను నచ్చలేదని చెప్పి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, మరొకరితో ఉంటున్నాడు. నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీ వీడియోలు చూస్తున్న కానించి కొంత మనశ్శాంతిగా ఉంటున్నాను, రిలీఫ్ వచ్చింది, నిజంగా మీకు కృతజ్ఞతలు. ఇప్పుడు నేనేం చేయాలో చిన్న సలహా ఇవ్వండి అని అడుగుతున్నాను. సో పార్వతి గారు, మూడేళ్లు మీతో ఉన్నారు, ఇప్పుడు నచ్చలేదు అంటున్నారు, మరొకరితో వెళ్ళారు. ఆ మరొకరితో కూడా తన మైండ్ కొద్ది కాలమే ఉంటుంది, అక్కడి నుంచి మరొకరితో. ఈ చంచలమైన మనస్తత్వం ఉన్న వాళ్ళని కోరుకోవటమే, మళ్ళా వాళ్ళ కోసం డిప్రెషన్లోకి వెళ్ళటమే అవివేకం. మీరు ఎవరి కోసం డిప్రెషన్లోకి వెళ్ళాలి? ఒక విలువైన వెలకట్టలేని వ్యక్తి, చాలా వాల్యుబుల్ పర్సన్, చాలా బ్యూటిఫుల్ గా బిహేవియర్ ఉంటుంది అన్న వ్యక్తి కోసం మీరు డిప్రెషన్ లోకి వెళ్తే ఒక అర్థం ఉంటుంది. మీరే అంటున్నారు, మీ వెనకాల పడి మీతో కొద్దిసేపు కొంతకాలం ఉండి ఇప్పుడు నచ్చలేదని బ్లాక్ చేసి మరొకరితో ఉంటున్నారంటే అక్కడ కూడా స్టాండర్డ్ గా ఉండడు, అక్కడ కూడా కొద్ది కాలమే, అక్కడ మళ్ళా మరొకరితో. అంటే చంచలమైన మైండ్ సెట్ ఉన్న వాళ్ళు చేంజ్ అయిపోతూ ఉంటారు. వీళ్ళ కోసం మీరు డిప్రెషన్ లోకి వెళ్ళటం ఏంటి, చావుల దాకా వెళ్ళటం ఏంటి? ఒకసారి జ్ఞానంతో ఆలోచించండి. మీరు చెడ్డవాడి కోసం, చెడ్డ వ్యక్తుల కోసం డిప్రెషన్ లోకి వెళ్తే మీ క్లాసు వాళ్ళకి కాదు. మీరు విశ్వాన్ని కోరుకోండి, మీకు ఆ మనశ్శాంతిని ఇవ్వమని, ఆ జీవితంలో సరైనటువంటి ఆ గొప్ప జీవితాన్ని ఇవ్వమని కోరుకోండి. ఆ విశ్వాన్ని పదే పదే అడగండి. అక్కడితో ఆ మైండ్ సెట్ ని క్లీన్ చేసేయండి. ఇక్కడ ఆ మైండ్ సెట్ రన్ అవుతా ఉంటే మళ్ళా మీకు చంచలమైన మనస్తత్వం ఉన్న వాళ్ళే తగులుతుంటారు. మీరు ఎలా కోరుకోవాలి? నేను చెప్పాను, ఒక లైఫ్ పార్ట్నర్ కోసం వెలకట్టలేని విలువైన చక్కటి బిహేవియర్, గుణగణాలు అన్నీ ఉన్న ఆరోగ్యంగా అన్ని రకాలుగా యోగ్యులైన వ్యక్తుల్ని కోరుకోవాలి మనం. అలా కాకుండా బయట ప్రపంచంలో ఇప్పుడు న్యాచురల్ గా చెప్తున్నాను, సహజంగా ఇది ఎవరిని ఉద్దేశించి కాదు. ఒక అమ్మాయి వెనకాల ఒక బైక్ వేసుకున్న ఒక కుర్రవాడు ఏమి మైండ్ సెట్ సరిగ్గా పనిచేయక దేనికో గంజాయికి, సిగరెట్లకి, వీటన్నిటికి అలవాటు పడి ఎవరో ఒక అమ్మాయి కావాలని తిరుగుతూ ఉంటాడు. సడన్ గా ఒక అమ్మాయి కనిపించినప్పుడు తను ఒప్పుకోవాలంటే అన్ని అబద్ధాలే చెప్తారు, లేకపోతే ఎందుకు పడతారు? ఒక సినిమా డైరెక్టర్ కూడా ఒక సినిమాలో ఏం చెప్పారు, సరదా కోసం చెప్తున్నాను, ఎదవలకే పడతారని అంటుంటారు చూసారు. మళ్ళీ తను తను అంటుంది, ఆడు వేస్ట్ వేస్ట్ ఫెయిల్ అని తెలుసా అండి, కానీ ఎందుకు పడ్డాను నాకే తెలియదు అంట. మరి ఇంకేం చెప్పాలి?
ఇక్కడ మెచ్యూరిటీ పెరిగింది అనుకోవాలా, బానిసగా మారుతున్నారు అనుకోవాలి? మెచ్యూరిటీ పెరగాలి. ఇప్పుడు మీ మీ స్టేట్ లోకి వచ్చి లేకపోతే మీ కాలేజ్ దగ్గరికి వచ్చి ఎక్కడికో వచ్చో మీ వెనకాల తిరిగిన వ్యక్తి మీకంటే బెటర్ గా ఉన్న చోట తిరగకుండా ఉంటారా? ఇంతకు మించి కొంచెం బెటర్ గా కనిపిస్తే మరొక స్టేట్ లోనో మరొక కాలేజీలోనో మరొక చోట అక్కడ కూడా వెళ్తారుగా. మైండ్ సెట్ ఎలాంటిది? చంచలమైంది. బెటర్ గా ఉన్న ఇంకొద్దిగా అట్రాక్టివ్ గా కనపడుతున్న వ్యక్తిని కూడా తిరిగి ఆకర్షిస్తూనే ఉంటారు. మీరే ఆలోచించుకోండి సరిగ్గా, మనం ఏ ట్రాప్ లో పడుతున్నాం? వాల్యూ లేని రోడ్ల బంట తిరిగే ఎందుకు పనికిరాని బెకార్లు వెనకాల వాళ్ళు చెప్పే మాటలకి పడుతూ ఉంటే ఎవరికి నష్టం? మీరే అంటుంటున్నారు, నీ ఇలాంటి ఇదిగా మారిపోయానేంటి, ఆ చెప్పుడు మాటలు అలాంటివి విని నేను ఇట్లా వరస్ట్ గా మారిపోయాను, నా బుద్ధి ఇలా తయారైపోయింది అంటే తర్వాత బాధపడుతున్నారు. ఫస్ట్ మీరు మీరు మైండ్ సెట్ ని స్థిరంగా ఉంచుకోవాలి. ఆ విశ్వశక్తిని కోరుకోండి. మీకు ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలో అత్యద్భుతంగా మనసు పెట్టి కోరుకుంటే అద్భుతాలు జరుగుతాయి. అలా మన క్లాసెస్ జాయిన్ చాలా మందికి మ్యారేజెస్ కూడా వాళ్ళు కోరుకున్న వ్యక్తులతోనే జరిగింది. నెక్స్ట్ ప్రశాంత్ గారు ఒంగోలు నుంచి. సార్, నా లైఫ్ లో నేను ఒక బొటిక్ పెట్టి లాస్ అయిపోయాను. ఆ తర్వాత నా మైండ్ సెట్ ఏది పెట్టినా లాస్ అయిపోతానేమని భయపడుతూ ఉన్నాను. దీనికి పరిష్కారం చెప్పండి అంటున్నారు. ఓకే, మీరు బిజినెస్ పెట్టేటప్పుడు, ఒక బిజినెస్ పెట్టాలని ఎవరైనా అనుకున్నప్పుడు బిజినెస్ క్లాస్ నేర్చుకోవాలంటే విశ్వ రహస్యాలు, విశ్వ నియమాలు తెలుసుకుని బిజినెస్ చేస్తే ఆ బిజినెస్ లాభాల బాటలోకి వెళుతుంది. ఆ బిజినెస్ ఎలా చేయాలో యూనివర్స్ నియమాల ప్రకారం తెలుసుకోకుండా తొందరపడి కంగారు పడి పెట్టేస్తే ఆ భయం అనేది వీళ్ళు ఏం చేస్తారు, భయంతో పెడతారు. అమ్మో అది రన్ అవుతుందా, లాస్ వస్తుందా, లాభం వస్తుందా, ఏం జరుగుతుందో ఏమో నాకు టెన్షన్ గా ఉందని నెగిటివ్నే రిలీజ్ చేస్తూ పెడతారు. అప్పుడు ఏదేమవుతుంది, దివాళా తీస్తుంది. లాభాల బాటలోకి వెళ్లేలాగా విశ్వ నియమాలు ఎలా పాటించాలి? మన మైండ్ ఎప్పుడు కూడా భయాన్ని రిలీజ్ చేస్తే భయం లాస్ కి మరణానికి కారణం అవుతుంది. ఫస్ట్ మీరు కూర్చొని ప్రశాంతంగా ఆలోచించాలి, నేను అసలు ఎందుకు భయపడుతున్నాను, దేనికి కారణం ఏంటి, లాస్ వచ్చిందని. ఈసారి ఎందుకు లాస్ వస్తుంది? నేను ఈసారి యూనివర్స్ నియమాల ప్రకారం పెడతాను, విశ్వజ్ఞానాన్ని పొందుతాను, పాజిటివ్ వే మాట్లాడతాను, విశ్వశక్తి బ్లెస్సింగ్స్ పొందుతాను, యూనివర్స్ నాకు అండగా ఉంటుంది, యూనివర్స్ ఈ ప్రపంచాన్ని నా వ్యాపారాన్ని చైతన్యపరిచి అధిక లాభాలు వచ్చేలాగా నన్ను బ్లెస్ చేస్తుంది, thank you universe అని చెప్పండి. ఆ భయాన్ని పోగొట్టుకోవటానికి మీరు క్లాస్ జాయిన్ అవుతున్నాను అన్న చెప్పారు కింద, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. Thank you.
మూర్తి గారు కొండూరు నుంచి. సార్, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఉందా? మరి లా ఆఫ్ అట్రాక్షన్ మన దేశానికి ఎందుకు ఇంత లేటుగా వచ్చింది? మరి ఫారిన్ కంట్రీస్ వాళ్ళు వందేళ్ల క్రితమే ఉపయోగించుకుని ఒక యూట్యూబ్ వాళ్ళదే, ఫేస్బుక్ వాళ్ళదే, వాట్సాప్ వాళ్ళదే, ఇన్స్టాగ్రామ్ వాళ్ళదే, అన్ని వాడియే. ఇవి లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారానే వాళ్ళు పెట్టి అంత అద్భుతంగా ఎదిగారా? మరి అంత పేరు ప్రఖ్యాతులు రావటానికి కారణం ఏంటి? మనకెందుకు లా ఆఫ్ అట్రాక్షన్ త్వరగా రాలేదు? ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ మనకి ఇండియా అంతా చాలా చోట్ల వస్తుందండి. గొప్ప గొప్ప గురువులు అంతా కూడా ఇప్పుడే మొదలయ్యారు. అంటే దాని గురించి తెలియటం మనకు లేటుగా తెలిసిన మాట వాస్తవమే. అయితే గొప్ప గొప్ప వాళ్ళంతా స్మార్ట్ ఆలోచనతో ఆ యాప్లు పెట్టి సంపాదిస్తున్నారు. అంటే మనకి ఇక్కడ ఏంటంటే హార్డ్ వర్క్ చేయడానికి అలవాటు పడ్డారు. అంటే కష్టపడండి, కష్టపడకుండా ఏది రాదని నమ్ముతారు మనవాళ్ళు. కష్టపడితే కష్టం వస్తుంది. నేను చాలా వీడియోస్ లో చెప్పాను చూడండి, ఒక బిల్డింగ్ కట్టే చోట లేబర్ పనిచేస్తూ ఉంటారు, ఇటుకలు మోస్తూ, సిమెంట్ మోస్తూ, ఆ ఇసుక మూటలు మోస్తూ చెమట వచ్చి పనిచేస్తుంటారు. ఒక్క కూలీ అయినా కోటీశ్వరుడు అయ్యాడా హార్డ్ వర్క్ చేసేటట్లయితే? మన తాత ముత్తాతలు పొలాల్లో పనిచేసి ఆ ఎండకి వానికి తడిసి ఆ పొలాలు ఆ ఊడ్చి అవన్నీ చేశారు. కుప్ప నొప్పించడం దగ్గర నుంచి ఒక్క ఆ తాతలు ముత్తాతలు కోటీశ్వరుడు అయ్యాడు? ముందు వాళ్ళు చదివే చదువుకోలేదు. ఇక్కడ స్మార్ట్ గా ఒక ఏసీ బిల్డింగ్ లో కూర్చొని ఒక జీమెయిల్ దగ్గర పెట్టుకుని, ఒక ల్యాప్టాప్ దగ్గర పెట్టుకుని, ఎక్కడే ఒక కంపెనీ పనిచేస్తుంటే లైవ్ చూస్తూ ఇక్కడి నుంచి ఆదేశాలు జారీ చేస్తూ కష్టపడకుండా చాలా అద్భుతమైన ఆలోచనలతో కోట్లు సంపాదిస్తున్నారు. అంటే మన ఆత్మ కేవలం ప్రేమనే కోరుకుంటుంది. కష్టాన్ని హార్డ్ వర్క్ గా చూపిస్తే మనం రోజు హార్డ్ వర్క్ ని కష్టాన్ని పొందుతాం, డబ్బు రాదు. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకుని ప్రపంచ దేశాల్లో అనేక అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారానే అభివృద్ధి సాధించాయి. వాళ్ళ దేశాల్లో హాస్పిటల్స్ అసలు ఎక్కడో రేరుగా ఒకటి ఉంటుంది. ఎందుకని వాళ్ళు కష్టాలను ఎక్కువ, ఆ బాధలను ఎక్కువ, రోగాలను ఎక్కువ కోరుకోరు. అది లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకుంటే ఆ ఆరోగ్యంగా ఉంటారు. సో లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ఇవన్నీ సాధించారు. మోస్ట్ welcome అండి. ప్రవీణ్ గారు విజయవాడ నుంచి. సార్, నేను విదేశాలు వెళ్ళాలనుకుంటున్నాను, అక్కడ తెలుగు రెస్టారెంట్ పెట్టాలని ఉంది నాకు, అలా చాలా ఇష్టం నాకు, దానికి మీరేమైనా క్లాస్ చెప్తారా? బిజినెస్ క్లాస్ కావాలి నాకు. ఓకే, షూర్ అండి. ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. మీరు యూనివర్స్ నియమాల ప్రకారం తెలుసుకుని పెడితే చాలా బాగుంటుంది. దాని గైడ్ లైన్స్ ఇవ్వటం జరుగుతుంది, ప్రత్యేకంగా దానికి స్పెషల్ కోచింగ్ ఇవ్వటం జరుగుతుంది. తప్పకుండా మీరు కాంటాక్ట్ చేయండి, ఇవ్వటం జరుగుతుంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో మీరు కాంటాక్ట్ చేయండి.
Shravani గారు గొల్లపూడి నుంచి, సార్ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలని నాకు చాలా ఇంట్రెస్ట్ గా ఉంది. మీ వీడియోలు మూడు నెలల నుంచి చూస్తూ అబ్జర్వ్ చేస్తున్నాను, చాలా అద్భుతంగా చెప్తున్నారు. నిజంగా మీకు నా పాదాభివందనాలు. నేను మూడు నెలల నుంచి చాలా మారిపోయాను. అందుకైతే నాకు ఎప్పుడు కూడా అప్పుడప్పుడు ఏడుస్తూ ఉండేదాన్ని, నాకు తెలియకుండా కళ్ళంట నీళ్ళు వచ్చేస్తా ఉంటాయి. ఎక్కువగా నాకు సెన్సిటివ్ పర్సన్ నేను. మీ వీడియోలు చూశాక నేను స్ట్రాంగ్ అయ్యాను. చాలా బాగా నాకు చిన్న చిన్న మిరాకిల్స్ జరిగాయి. ఓ పోనో పోనో ఒకసారి నాకు ఒక సమస్యకి చెప్పారు, అది నెరవేరింది. అక్కడి నుంచి నాకు కాన్ఫిడెన్స్ పెరిగింది. నేను ఒక బిజినెస్ పెట్టుకోవాలి, బిజినెస్ క్లాస్ కావాలి, నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి. షూర్ అంటే తప్పకుండా మీకు జరిగిన మేలుకి విశ్వానికి thank you చెప్పండి. మీరు ఆల్రెడీ మేలు పొందారు కాబట్టి మీరు పాజిటివ్ వైపు ఉన్నారు. షూర్ కింద నెంబర్లో బుక్ చేసుకోండి, మీకు క్లాస్ చెప్పడం జరుగుతుంది. ఇలా చాలా మంది ఇంకా ఉన్నాయి, టైం టైం లేకపోవడం ద్వారా మరొకసారి చెప్పడం జరుగుతుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని ప్రార్థిస్తూ మీ కుటుంబం, మీ పిల్లలంతా కూడా ఎప్పుడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఒక గురువుగా ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ బ్లెస్ చేస్తూ ఆ విశ్వశక్తిని ప్రార్థిస్తున్నాను. మనం ఈ ఈ రోజు లాస్ట్ డేటు అంటే ఈ వీడియో ఇప్పుడు మనం చేస్తున్నాం. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఈ మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. సరైన మెడిటేషన్ ఎలా చేయాలి, చాలా మంది చాలా రకాల మెడిటేషన్ చేస్తూ సంవత్సరాల టైం వేస్ట్ చేసుకుంటున్నారు. ఎవరు ఎలాంటి మెడిటేషన్ చేస్తే విశ్వశక్తి బ్లెస్సింగ్స్ అందుతాయి, ఏ సమయంలో చేయాలి, ఎలా కోరుకోవాలి, ఆ విశ్వాన్ని ఎలా అడగాలి, ఆ బ్లాక్స్ ఎలా క్లీన్ అవుతాయి, ఆరా ఎలా పెరుగుతుంది, ఆరోగ్యంగా ఎలా ఉంటాం, మనీ బ్లాక్స్ క్లీన్ అవటం ఎట్లా, అనేక విషయాలు నేర్పించడం జరుగుతుంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో బ్రహ్మ ముహూర్తంలో మనం క్లాసెస్, మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. అలాగే ఎవరైనా ఇంకా పర్సనల్ క్లాసెస్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. ఏ సమస్యకైనా సరే మనం సొల్యూషన్ ఇవ్వడం జరుగుద్ది. జాబ్ కోసం, పర్సనల్ హెల్త్ కోసం, ఆ తర్వాత సమస్యలు హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య, ఇంకా అనేక రకాల అనేక సమస్యలు ఉంటాయి చాలా మందికి. దేనికైనా లా ఆఫ్ అట్రాక్షన్ లో పరిష్కారాలు ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ లైక్ చేయండి, ఈ కింద స్క్రోల్ నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you so much.